ఏపీ ప్రభుత్వం క్యాబినెట్ మీటింగ్లో కౌలు రైతులకు సంబంధించి పలు నిర్ణయాలు అయితే తీసుకుంది. ఆ వివరాలు ఏంటో చూద్దాం. అలాగే 2024 ఖరీఫ్ సీజన్కి సంబంధించి పంట నష్ట పరిహారానికి సంబంధించిన అప్డేట్ కూడా ఈ వీడియోలో అయితే చెప్తాను, చూడండి. వచ్చే రబీ సీజన్ నుంచి అంటే 2024-25 రబీ సీజన్ నుంచి కౌలు రైతు కార్డులు అనేవి భూ యజమాని సంతకం లేకపోయినా మంజూరు చేసే విధంగా ప్రభుత్వం ఏర్పాట్లు అయితే చేయనుంది. అలాగే ఇప్పటి వరకు కౌలు రైతు కార్డుల పైన వీఆర్ఓ సంతకం చేసి ఇస్తున్నారు కదా, అలా కాకుండా వచ్చే రబీ సీజన్ నుంచి కౌలు రైతు కార్డుల పైన మండల వ్యవసాయ అధికారుల సంతకంతో అయితే ఇస్తారు. అంటే దానికి సంబంధించి పేపర్లో కారణం ఏం రాశారంటే, రెవెన్యూ అధికారుల చేత సంతకం చేసి ఇస్తుంటే భూ యజమానులు భయపడుతున్నారనే ఉద్దేశంతో, అంటే భూమికి సంబంధించి ఏదైనా ప్రాబ్లం వస్తుందని భయపడుతున్నారనే ఉద్దేశంతో ఇకపైన రెవెన్యూ సిబ్బంది ద్వారా కాకుండా మండల వ్యవసాయ అధికారులు ఉంటారు కదా, వారి చేత సంతకం చేయించి కౌలు రైతు కార్డులు అనేవి మంజూరు చేయనున్నారు. అలాగే 2024 ఖరీఫ్ సీజన్కి సంబంధించి అంటే సెప్టెంబర్ నెలలో వరదల కారణంగా పంటలు నష్టపోయారు కదా, ఆ పంటల నష్టపరిహారం అమౌంట్ అనేది కౌలు రైతులకి అందించేలా ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తామనేది చెప్తుంది. అంటే ఇంకా అవకాశం అయితే ఉంది. పొరపాటున ఈ పంట నమోదు అనేది కౌలు రైతు కాకుండా యజమాని చేయించుకున్నా సరే కౌలు రైతులకి నష్టపరిహారం అమౌంట్ ఇవ్వడానికి ఇంకా అవకాశం అయితే ఉంది. ఎందుకంటే ప్రభుత్వం ఆల్రెడీ జిల్లా అధికారులకి కొన్ని ఆదేశాలు అయితే ఇచ్చింది. అందులో ముఖ్యంగా పంట నమోదు చేయించుకోకపోయినా, అంటే ఆ పంట నమోదు అనేది పూర్తి అవ్వకపోయినా పంట నష్టపరిహారం అమౌంట్ అనేది అందివ్వాలని ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చింది. కాబట్టి కౌలు రైతుల పేరున పంట నమోదు అనేది పూర్తి అవ్వకపోయినా నష్టపరిహారం అమౌంట్ ఇవ్వడానికి అవకాశం అయితే ఉంది. ఈ విధంగా చూసినట్లయితే ప్రభుత్వం అనుకుంటే గనక భూ యజమానులకు కాకుండా కౌలు రైతులకే పంట నష్టపరిహారం అమౌంట్ అనేది అందివ్వడానికి అవకాశం అయితే ఉంది. చూడాలి మరి గ్రౌండ్ లెవెల్లో ఏ విధంగా ప్రాసెస్ జరుగుతుందో. అలాగే మనం గత వీడియోలో 2024 ఖరీఫ్ సీజన్ స్టార్టింగ్లో, అంటే రీసెంట్గా వచ్చిన సెప్టెంబర్ వరదలకు సంబంధించి కాదు, అంతకంటే ముందుగానే 2024 ఖరీఫ్ సీజన్ స్టార్టింగ్లో వర్షాలు అయితే రావడం జరిగాయి. ఆ వర్షాలకి కొన్ని చోట్ల పంటలు అయితే నష్టపోయారు. అలా పంటలు నష్టపోయిన వారికి గతంలో అగ్రికల్చర్ పంటలకి ఆర్పి సిసోదియా గారు అమౌంట్ రిలీజ్ చేయాలని ఉత్తర్వులు అయితే జారీ చేశారు. మళ్ళీ రీసెంట్గా వచ్చేసి ఏవైతే హార్టికల్చర్ పంటలు ఉన్నాయో వాటికి కూడా అమౌంట్ అయితే రిలీజ్ చేయాలని, అంటే రైతుల ఖాతాల్లోకి అమౌంట్ అయితే రిలీజ్ చేయాలని ఆయన ఉత్తర్వులు అయితే జారీ చేయడం జరిగింది.